హే హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తారంటే ప్రియా మల్లేష్ వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్మోస్ట్ మనం ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం. ఏ ప్లీజ్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి నచ్చితే. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏంటంటే నిన్న మా పిల్లలతో మా గ్యాంగ్ని వేసుకొని అయితే మేము Badrakali bundకి అయితే వెళ్ళినాం. మామూలుగా లేదు మా పిల్లలతో వెళ్ళడం అనేది, రచ్చ రచ్చే. ఎవరికైనా పిల్లలతో అట్లనే ఉంటుంది కావచ్చు, మామూలు రచ్చ ఉండదు. మొత్తానికి మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి సూపర్గా. ఇప్పుడు ఈ కనిపిస్తున్న ఫ్లవర్స్ని అయితే మేము చిన్నప్పుడు కాగితం పూలు అనేది, కానీ దీని సైంటిఫిక్ నేమ్ బోగన్విల్లా. ఈ బోగన్విల్లా అనగానే నాకు ఒక బోగన్విల్లా హారర్ సినిమా అయితే, హారర్ అని కాదు థ్రిల్లర్ మూవీ అయితే గుర్తొచ్చింది. చాలా బాగుంటుంది, ఎవరైనా చూడకుండా వెళ్ళి చూడండి, యూట్యూబ్లో కూడా ఉందనుకుంటా. మొత్తానికి మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ నలుగురు మా పిల్లలు, సారీ ముగ్గురు మా పిల్లలు అనుకున్నారు, ఇందులో మా చోట అల్లుడు కూడా ఉన్నాడు అన్నమాట. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.